ఒడిశా గవర్నర్గా బీజేపీ సీనియర్ నేత కంభంపాటి హరిబాబు బాధ్యతలు స్వీకరించారు. ఈ మేరకు రాజ్భవన్లో ఆ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి చక్రధరి శరణ్ సింగ్ హరిబాబుతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ఒడిశా సీఎం మోహన్ చరణ్ మాఝీ, మంత్రులు, ప్రభుత్వం సలహాదారులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో పాటు ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన కంభంపాటి హరిబాబు 2021 జులైలో తొలిసారి మిజోరం గవర్నర్గా నియమితులయ్యారు. ఒడిశా గవర్నర్ రఘుబర్ దాస్ రాజీనామాతో ఆయన స్థానంలో కంభంపాటి హరిబాబును నియమించింది కేంద్రం. అదేవిధంగా కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లా మణిపూర్ గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్ భవన్లోని దర్బార్ హాల్లో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరిగింది. దేశంలోని 5 రాష్ట్రాలకు గవర్నర్లను నియమించింది కేంద్రం. బీహార్ గవర్నర్గా ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, కేరళ గవర్నర్గా రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్, ఒడిశా గవర్నర్గా కంభంపాటి హరిబాబు, మిజోరం గవర్నర్గా జనరల్ విజయ్ కుమార్ సింగ్, మణిపూర్ గవర్నర్గా కేంద్ర హోంశాఖ మాజీ కార్యదర్శి అజయ్ కుమార్ భల్లాను నియమించింది. ఈ మేరకు గత నెల 24న రాష్ట్రపతి భవన్ ప్రకటన విడుదల చేసింది.